శ్రీ గోపరాజు సీతారామారావు గారి మేనత్త ప్రహసనం.
మా మేనత్త గారి ప్రహసనం ఇంకొకటి రెండు చెప్పాలండి మీకు. అందులో ఈవిడ ఆల్మోస్ట్ ఆఖరి ప్రహసనం లాంటిది అన్నమాట ఇది. తర్వాత ఇంకోటి ఉంది. ఈవిడ ఎప్పుడు అరుగు మీద కూర్చుని ఉంటుందని చెప్పాం కదండి. ఆ వీధమట అమ్ముకోవడానికి వెళ్ళేవారు. ఈ సైకిళ్ళలో తట్టలు కట్టుకుని ఆ రేగిపళ్ళు, వెలక్కాయలు, జామ పళ్ళు అమ్ముకునేవాళ్ళు వస్తూ ఉండేవారు అరుస్తూను. అందులో తేడిబాడు చూసి రేయ్ తత్త కొడక ఇలా రా అని పిలిచేది. పిలిచిన తర్వాత వాడితో ఏంటండి బామ్మగారు, అందరికీ ఆవిడంటే అభిమానమే, ఆవిడ తిట్లు కూడా ఆశీర్వచనంలో ఉండేవి అనుకుంటాను. మేమేమో కొంటుందేమో ఏమన్నా అనుకునేవాళ్ళం, ఆవిడేం కొనేది కాదు అని పిలిచి పర్టికులర్గా చూసి ఒకడిని పిలిచేదనమాట. ఒరేయ్ మీ ఊళ్ళో ఫలానా రైతు ఉన్నాడా, వాడి మొహం మండ వెళ్ళి చెప్పండిరా, ఆ ముసలమ్మ గారు ఇంకా చచ్చిపోలేదు అలాగే ఉంది అని చెప్పండి అనేది. వాళ్ళు నవ్వేవారు. నవ్వుతూ ఆ ఊరు బామ్మగారు ఆయనకి తెలియదండి, ఆయన చాలా పెద్ద మనిషి, మీ రైతు, ఇంకా కుప్పలను ఉడసలేదు, కుప్పను ఉడిచాక పట్టుకొచ్చి ఇస్తారండి, ఆ గౌరించావులే కానీ ఎలా తెలివితేటలు వెళ్ళి చెప్పు, చెబుతూ ఉండాలి, అలాగే వాళ్ళకి గుర్తు చేయాలి కదా అనేది. చెబుతామండి అని వెళ్ళిపోయేవారు. ఈ విషయం ఏంటంటే అండి, ఈవిడికి ఎప్పుడో పెళ్ళయింది. ఆవిడ పెళ్లి నాటికి నేను పుట్టలేదు. నేను పుట్టకపోవటం కాదు, మా నాన్నగారికే పెళ్ళి అవ్వలేదు అసలు. అప్పట్లో వైధవ్యం వచ్చింది, నా భర్త చనిపోయినట్టున్నాడు, అందుకని పుట్టింటికి వచ్చేసింది అనమాట. వాళ్ళ అత్తారు ఊరు కూడా ఇక్కడికి 7-8 కిలోమీటర్ల దూరం ఉండేది మా ఊరికి. అక్కడ వీళ్ళ అత్తారింటి తాలూకు పెద్దలు ఉండేవారు అనుకుంటాను. వాళ్ళు కూడా ఆ ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోతూ ఏం చేశారంటే, ఈవిడికి మనోవర్తి కింద ఏడాదికి 30 బస్తాలు ధాన్యం ఇమ్మని ఆ కొనుక్కున్న వాడికి చెప్పి ఈవిడికి చూపించి వాడిని తీసుకొచ్చి, మీకు ఏటా 30 బస్తాలు ధాన్యం ఇస్తాడు మీరు ఉన్నంతకాలమును అని చెప్పి వాడిని ఒప్పించి అగ్రిమెంట్ చేసి, అంటే ఆ రోజుల్లో కాగితాలు రిజిస్ట్రేషన్లు ఏమి ఉండేవి కాదు, నోటి మాట అనుకుంటానండి. ఆ కొనుక్కున్న ఆయన కూడా ఒప్పుకుని సరే మీకు ఇస్తామండి ఏటా 30 బస్తాలని చెప్పేసి వెళ్ళిపోయారు. అప్పటి నుంచి ఆ చుట్టాలందరూ ఈవిడ అత్తారింటి తాలూకు వాళ్ళు ఎక్కడెక్కడికో చెదిరిపోయారు, ఆ ఊళ్ళో ఎవరు లేరు, వాళ్ళు అమ్మేసుకున్నారు ఆస్తులన్నీ. ఈవిడికి మాత్రం 30 బస్తాలు ఆ కొనుక్కున్నవాడు ఇవ్వాలని కండిషన్ పెట్టారు అప్పట్లో. ఆ కొనుక్కున్న ఆయన చాలా పెద్ద మనిషి అండి. ఏటా 30 బస్తాలు ధాన్యం 2 ఎడ్ల బళ్ళలో తీసుకొచ్చి ఆవిడికి మా దొడ్లోనే ప్రత్యేకించి ఓ గాదె ఏర్పాటు చేశాం. ఆ పైకప్పు దింపి అందులో పోసేసి వెళ్ళేవారండి.
ఈవిడ ఇదిగో ఇలా ఎన్నో సంవత్సరాల నుంచి జరుగుతోందండి. ఈవిడ నెమ్మదిగా పెద్ద ఆవిడ అయిపోయింది కదా. ఈవిడ నవంబర్ డిసెంబర్ నెలలోనే మొదలెట్టేది. వీధమ్మటి వెళ్ళే వాళ్ళని పిలిచి వాడికి చెప్పండిరా మీరు మా రైతుకి అని చెప్పేది. వాళ్ళు నవ్వుకునేవారు, ఏమనుకునేవారు కాదు. సరే, ఆ కుప్పనూర్పులు అవి అయ్యాక 2 ఎడ్ల బళ్ళలో 15 15 బస్తాలు వేసుకొచ్చి కూడా ఇద్దరు మనుషులను కూడా తీసుకొచ్చి ఆ గాది మీద పై కప్పు దించి 30 బస్తాలు ఆవిడ ఎదురుగుండా గాదిలో పోసి దండం ఇటు వెళ్ళేవారు. ఆ ఎడ్లకి ఈవిడ మా ఇంట్లో చిట్టు తవుడు ఆ పశువులు ఉండేమోనని అన్నీ ఉండేదండి. కుడితే అవి పెట్టించేది, వాళ్ళ కాఫీలు ఇప్పించేది. భోజనం చేయండి అంటే చేసేవారు కదా. రైతు పాపం చాలా మంచివాడండి. అప్పటికి ఆయన పెద్ద ఆయన అయిపోయాడు, కొనుక్కున్నాయన. ఇలా సాగుతూ ఉండేది. ఈవిడ నిజంగానే ఒకసారి వయసు అయిపోయి చనిపోయిందండి. అప్పటికి నాకు 10 ఏళ్ళు 11 ఏళ్ళు ఉంటాయి అంతే. చనిపోయినప్పుడు కబురు తెలుసుకుని వాళ్ళంతట వాళ్ళే వచ్చారండి. ఆ రైతు కూర్చుని ఏడ్చాడండి. నాకు బాగా గుర్తు ఆయన ఎంత బాధపడ్డాడో ఈవిడ కోసం. ఎప్పుడో 30 ఏళ్ల క్రితం ఆయన కొనేసుకున్నాడు ఆ పొలాలు. అయినా సరే 30 ఏళ్ళ నుంచి ఇస్తూనే ఉన్నాడు. మనోవర్తి ఎవరిస్తారండి? ఆవిడ పోయినప్పుడు వచ్చి మా నాన్నగారికి డబ్బు ఇవ్వబోయాడు ఏడుస్తూ. ఈయన పుచ్చుకోలేదు. సరే, తర్వాత పంటలు వచ్చిన తర్వాత ఓ 2 నెలలకు కానీ పంటలు రాలేదు ఆవిడ చనిపోయిన తర్వాత. పంటలు వచ్చాక మళ్ళీ 30 బస్తాల ధాన్యం పట్టుకొచ్చి గాదిలో పోస్తుంటే, ఎందుకయ్యా ఆవిడ పోయింది కదా అని మా నాన్నగారు అంటే, ఈ ఏడాదికి ఇవ్వనమండి అని ఇచ్చేసి వెళ్ళిపోయాడు. అంత గొప్ప మాట నమ్మకం, మంచితనం ఉన్న మనుషుల్ని ఇప్పుడు మనం చూడగలమండి? తర్వాత మరొక భాగం ఆవిడికి సంబంధించింది ఉంది, తర్వాత చెబుతాను. స్వస్తి, నమస్తే.